హాయ్ అండి, మనం ప్రజెంట్ చూస్తున్న రోడ్ అయితే కొడకండ్ల నుండి తొర్రూరు పోయే వంద ఫీట్ల రోడ్డు. మనకి ఈ రోడ్డుకి అయితే ప్రజెంట్ ఈరోజు ఒక ఐదు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం వీడియోలో చూస్తున్నట్టే మనం అక్కడ చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల వరకు ఈ సైడ్ వస్తుంది. రోడ్డు కాంచి స్టార్ట్ అయితే మనకు అక్కడి వరకు ఈ సైడ్ వస్తుంది. మొత్తం ఐదు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఒక మంచి సైడ్ కావాలి, అది రోడ్డుకే ఉండాలి, ఆ రోడ్డు ఫేసింగ్ కూడా చాలా ఉండాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. ఈ యొక్క ల్యాండ్లో మనకు రైతులు పత్తి మిల్లు కానీ రైస్ మిల్లు కానీ, దీని పక్కనే సోలార్ ఉంటుంది. సోలార్కు పెట్టుకోవాలనుకునే వారికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీని పక్కనే మనకు ఒక నలభై ఎకరాల్లో సోలార్ ఉంటుంది. ఆ సోలారు ఇది మనం ఇందులో కూడా ఐదు ఎకరాల్లో కూడా సోలార్ పెట్టి గవర్నమెంట్కి కరెంటు ఉత్పత్తి చేయవచ్చు. అంత బాగుంటుంది సైడు. మనకు సబ్ స్టేషన్ కూడా దగ్గరలోనే ఉంటుంది. వీళ్ళు ఆల్రెడీ మనకు సోలార్ వాళ్ళు పంపిస్తున్నారు గవర్నమెంట్కు కరెంటు. ఇది కూడా మనం ఇందులో తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, సోలార్ కోసం మీరు ల్యాండ్ చూస్తున్నారా? ఇది మీకోసమేనండి. అగో మనకు ఒక సోలార్ పలకలు అవపడుతున్నాయి. మొత్తం ఐదు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. ఇది రైతు చెప్తున్న ధర ఎకరం ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. జనగామ జిల్లా కొడకండ్ల మండలంలో ఈ ల్యాండ్ ఉన్నది. ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి అన్నదమ్ముల పంచాయతీ లేవు. క్లియర్ టైటిల్తో ఉన్న ఐదు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర రాష్ట్రం ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయండి. Okay friends, thank you.